Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 23వ భాగాన్ని ఈనేద్దాం. ఇన్ని రోజులు నేను చాలా కష్టపెట్టాను దివి. నేను నీకు చేసిన అన్యాయానికి అసలు నువ్వు నన్ను క్షమిస్తావా అన్నాడు. ఇంతలో పవిత్ర గారు రావడంతో దివికి దూరంగా జరిగి కారు దిగి ఆవిడ దగ్గరికి ఆవిడికి జరిగిందంతా చెప్పాడు. పోనీలే, మన పిల్లవాడు మనకు దొరికాడు. నేను మీ నాన్నగారు ఇక్కడ ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అంటూ దివి ఒడిలో ఉన్న శిశిర్ని తీసుకుని దివిని లేపబోయారు. అమ్మా, తనని నేను తీసుకొస్తాను, నువ్వు లోనికి వెళ్ళు అన్నాడు విశ్వ. ఆవిడ శిశిర్ని తీసుకుని వెళ్తూ, విశ్వ, సంజన ఇంకా ఇక్కడే ఉంది అన్నారు. శిశిర్ కనపడకపోవడానికి తనకి ఎలాంటి సంబంధం లేదని తెలిసింది కదా, ఇక వెళ్ళమని చెప్పు అన్నాడు విశ్వ. ఆవిడ లోనికి వెళ్ళి శిశిర్ని మధుకర్ గారికి అప్పగించి సంజన ఉన్న రూమ్కి వెళ్ళి, అమ్మా సంజన, నువ్వు ఇక వెళ్ళొచ్చు, విశ్వ కోడల్ని మనవణ్ణి తీసుకుని వచ్చాడు అన్నారు. సంజన అక్కడి నుండి వెళ్తూ బయట కారు దగ్గర నిలబడి ఉన్న విశ్వాని కోపంగా చూసి అతను తనతో ప్రవర్తించింది గుర్తు చేసుకుంది. కొన్ని గంటల క్రితం విశ్వ సంజనతో మాట్లాడిన మాటలు. శిశిర్ కనపడ్డం లేదని తెలిసిన విశ్వ సంజనానే ఇదంతా చేసిందేమో అని ఆమె దగ్గరికి వెళ్ళి శిశిర్ని ఏం చేశావో చెప్పు అన్నాడు. ఏంటి విశ్వ నువ్వనేది? శిశిర్ని నేనేదో చేయడమేంటి, నాకేం తెలీదు అంది. నీకు కాకపోతే ఇంకెవరికి తెలుసు, నీ గురించి నాకంతా తెలుసు. ఆ రోజు నువ్వు నీ ఫ్రెండ్స్తో చెప్పిందంతా నేను విన్నాను అన్నాడు తను విన్నది ఆమెకు చెప్తూ. సంజన పుట్టినరోజు పార్టీలో సంజన ఫ్రెండ్ కల్పన ఆమెతో, ఏంటే అతనేనా నువ్వు లవ్ చేసిన విశ్వ? చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, కానీ అతనికి పెళ్ళయిందని విన్నానే. నీకున్న అందానికి ఆస్తికి నీకు విశ్వ కంటే అందగాడే వస్తాడు, రెండో పెళ్లివాడు ఎందుకే అంది. అతనికి పెళ్ళయిందని ఒక బాబు కూడా ఉన్నాడని తెలుసు. వాళ్ళు అతని గతం, నాకు అతని గతంతో పనిలేదు, నాకు విశ్వ మాత్రమే కావాలి. అతని కోసం, అతని ప్రేమ కోసం 5 years నుండి వెయిట్ చేస్తున్నాను. అతనంటే అంతిష్టం నాకు అంది సంజన. నువ్వు చెప్పింది బాగానే ఉంది, వాళ్ళు మళ్ళీ బాబు కోసం కలిస్తే అంది కల్పన. కలిసే వాళ్ళైతే ఎప్పుడో కలిసేవారు, ఇక వాళ్ళు కలిసే అవకాశమే లేదు. ఒకవేళ వాళ్ళు దగ్గర అవ్వాలనుకున్నా నేను అవ్వనివ్వను. నన్ను కాదని మళ్ళీ దివి దగ్గరికి వెళ్తానంటే నేను చూస్తూ ఊరుకోను. ఆ దివిని దాని కొడుకుని చంపడానికి కూడా వెనకాడను అంది సంజన కోపంగా. ఏంటే నువ్వనేది అంది కల్పన భయంగా. హా, నువ్వు విన్నది నిజమే. విశ్వ లైఫ్లో ఈ సంజన మాత్రమే ఉండాలి, కాదని ఎవరైనా వస్తే వాళ్ళకి ఈ భూమి మీదపై ఉండరు అంది సంజన. ఆ రోజు ఐస్ క్రీం పార్లర్లో విశ్వ దివిని చూసిన చూపులు గుర్తు చేసుకుంటూ. ఆ రోజు దివి ఎవరో తెలిసినా కావాలని అతని ముందు అలా యాక్ట్ చేసింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు లేవే, అతనైతే నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు కదా అంది కల్పన. లేదే, ఈరోజు తన నిర్ణయం చెప్తా అన్నాడు అంది సంజన. అప్పటి వరకు సంజన మాటలు విన్న విశ్వ ఇక అక్కడ ఉండలేక వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పు సంజన, నువ్వు చెప్పినట్లే దివిని చంపడానికి ట్రై చేశావు, ఇప్పుడు శిశిర్ని కనిపించకుండా చేశావు, చెప్పు ఎందుకు చేశావు ఇదంతా అన్నాడు విశ్వ. విశ్వ, అది అది అని సంజన తడబడుతూ ఉంటే, నాకు నిజం కావాలి సంజన అన్నాడు విశ్వ గట్టిగా. మొన్న నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నిద్రలో దివి పేరు కలవరిస్తున్నావు. నువ్వు నిద్రలో కూడా దివిని తలుచుకోవడం నాకు నచ్చలేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నాక కూడా దాన్ని తలుచుకుంటే నేను తట్టుకోలేను, అందుకే.
అంటే నా మనసులో దివి ఉంటే తనని చంపేస్తావా? ఇప్పుడు చెప్తున్నాను విను, దివికి నాకు మధ్యన ఎన్నైనా ఉండని, కానీ తనకేమైనా అయితే నేను చూస్తూ ఊరుకోను. అలాగే నా బిడ్డను కూడా. మర్యాదగా ఇప్పుడు శిశిర్ ఎక్కడున్నాడో చెప్పు, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అన్నాడు విశ్వ. దివి మీద అటాక్ చేయించింది నేనే, కానీ శిశిర్ని నేనేమీ చేయలేదు. అయినా వాళ్ళ మీద అంత ప్రేమ ఉన్నవాడివి నాతో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు అంది సంజన. నీ ప్రాణాలు కాపాడడానికి నీతో పెళ్ళికి ఒప్పుకున్నాను, అంతేకాని నా వాళ్ళపై ప్రేమ లేక కాదు, నీపై ప్రేమ ఉండి కాదు. అయినా ఇప్పుడు టాపిక్ అది కాదు, ముందు శిశిర్ ఎక్కడా అన్నాడు విశ్వ. ఎన్నిసార్లు చెప్పాలి విశ్వ, నాకు తెలీదు అని అంది సంజన. నిన్ను నమ్మడానికి లేదు అంటూ ఆమె గదిలోకి తీసుకెళ్లి ఆమె ఫోన్ లాక్కుని తలుపు వేసి, అమ్మా నేను వచ్చే వరకు సంజన ఇక్కడే ఉండాలి అని శిశిర్ని వెతకడానికి వెళ్ళాడు విశ్వ. ప్రస్తుతం సంజన విశ్వాను కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక విశ్వ దివిని ఎత్తుకొని తన రూమ్కి తీసుకెళ్లి పడుకోబెట్టి అతను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఈలోపు దివికి మెలకు వచ్చింది. అది విశ్వ రూమని అర్థమై వెంటనే మంచంపై నుండి లేచి బయటికి వెళ్ళబోయింది. నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నావా దివి అన్నాడు విశ్వ. దివి అతని చురుగ్గా చూసి, ఎవరు ఎవరిని వదిలి వెళ్లారో నీకు తెలీదా, లేదా మర్చిపోయావా అంది. నేను ఒప్పుకుంటాను దివి, నీ విషయంలో నేను చాలా పెద్ద పొరపాటే చేశానని. నా పొరపాటుకి మీరిద్దరు శిక్ష అనుభవించారు. నా వల్ల మీరు పడిన అవమానాలు ఇక చాలు దివి, నా తప్పు నేను తెలుసుకున్నాను అన్నాడు విశ్వ. ఓ, నువ్వు చేసింది తప్పని నీకు ఇప్పుడు తెలిసిందా? చాలా మంచిది, వెరీ గుడ్. అయితే ఇప్పుడు నేను అన్నీ మర్చిపోయి నీతో కలిసి బ్రతకాలి అంటావు, అదే కదా నువ్వు చెప్పేది అంది దివి. దివి, నీ కోపంలో అర్థం ఉంది కాదన్ను, కానీ నేను చెప్పేది కూడా విను అన్నాడు విశ్వ. నీకు నా బాధ కోపంలా కనపడుతుందా విశ్వ? ఇన్ని సంవత్సరాలు మేము ఎలా ఉన్నామో, కనీసం బ్రతికున్నామో లేదో కూడా పట్టించుకోని నువ్వు ఇప్పుడొచ్చి నేను మారిపోయానంటే ఎలా నమ్మేది? నీకు తెలుసా, శిశిర్కి ఊహ తెలిసినప్పటి నుండి వాడు అమ్మ నాన్నెక్కడా, నాన్నెక్కడుంటారు, మన దగ్గరికి ఎప్పుడొస్తారని అడిగినప్పుడల్లా వాడికి సమాధానం చెప్పలేక ఎంత నరకం అనుభవించానో తెలుసా? నువ్వు చేసింది తప్పని నీకు తెలిసినంత మాత్రాన గడిచిన కాలం తిరిగి వస్తుందా? మేం పడిన అవమానాలు మర్చిపోగలమా అంది అతన్ని నిలదీస్తూ. విశ్వ ఆమె అడిగిన ప్రశ్నలకి జవాబు చెప్పలేకపోయాడు. ఏంటి విశ్వ మౌనంగా ఉన్నావు, మాటలు రావడం లేదా అంది దివి. అవును దివి, నిజంగా నాకు మాటలు రావడం లేదు. నువ్వు చెప్పినట్లు గడిచిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేను, కానీ ఇకపై అంతకు మించిన ప్రేమ నీకు అందిస్తాను. ఏమన్నావు? ప్రేమ? మాకు ప్రేమను అందిస్తావా? అసలు ప్రేమంటే అర్థం తెలుసా నీకు? ఇన్ని రోజులు మాపై లేని ప్రేమ ఇప్పుడెలా వచ్చింది సార్? కొంచెం నాకు క్లారిటీ ఇస్తారా అంది దివి. దివి, ఈ ప్రశ్న నాకు చాలాసార్లు ఎదురైంది. ఇన్ని రోజులు ఎవరికీ సమాధానం చెప్పలేకపోయాను. ఇప్పుడు చెప్తాను విను అన్నాడు విశ్వ. ఇక ఆపు విశ్వ, నీకు అబద్ధాలు చెప్పే తీరికున్నా నాకు వాటిని నమ్మి మళ్ళీ మోసపోయే ఓపికైతే లేదు. నన్ను ఇలా బ్రతకనివ్వు అంది దివి.
దివి, ఇప్పటి వరకు చాలా ఓపిగ్గా మాట్లాడుతున్నానని నా సహనాన్ని పరీక్షించుకు. ప్రశ్న అడిగి జవాబు వినకుండా వెళ్ళిపోతావా? నేను చెప్పింది వింటేనే కదా అది నిజమో అబద్ధమో తెలిసేది అన్నాడు విశ్వ. ఏంటి తెలుసుకునేది? నువ్వు చెప్పాలనుకుంటే సరిపోతుందా? నాకు వినాలని ఉండద్దా? నాకు నీతో మాట్లాడాలని లేదు, నేను ఇక వెళ్తున్నాను అంది దివి. వెళ్తున్న దివి చేయి పట్టుకుని ఆపి, నాతో మాట్లాడడం ఇష్టం లేదు అన్నావు, ఒప్పుకుంటాను. కానీ నిన్న శిశిర్ మాట్లాడిన మాటలు నువ్వు విన్నావు కదా. వాడికి మనిద్దరం కావాలి, వింటున్నావా? వాడికి మనిద్దరం కావాలి, వాడి కోసమైనా మనం కలిసి ఉండాలి, అర్థమైందా నీకు అన్నాడు విశ్వ. వాడు చిన్న పిల్లవాడు విశ్వ, వాడికి నీ గురించి తెలియక నువ్వు కావాలి అంటున్నాడు. నువ్వు చేసిన మోసం తెలిసిన మరుక్షణం వాడు నిన్ను చూడ్డానికి కూడా ఇష్టపడడు. వాడికి ఎలా నచ్చ చెప్పాలో నాకు తెలుసు. నువ్విక మా జీవితాల్లోకి రావాలని చూడకు అంది దివి. కిందికొచ్చిన దివిని చూసిన పవిత్ర గారు, ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా అన్నారు. పరాయి చోట నాకు నిద్ర పట్టదత్తమ్మా, శిశిర్ని ఇస్తే నేను ఇక వెళ్ళిపోతాను అంది దివి. అదేంటమ్మా అలా అంటావు? ఇది నీ మెట్టినిల్లు, అంటే నీ ఇల్లు. నీ ఇల్లు నీకు పరాయి చోట ఎలా అవుతుంది చెప్పు అన్నారు ఆవిడ. ఏమన్నారు అత్తయ్య? ఇది నా మెట్టినిల్లా? ఇది నా ఇల్లు ఎలా అవుతుంది అత్తయ్య? పసుపు బట్టలతో సాంప్రదాయబద్ధంగా ఈ ఇంట్లో కుడికాలు పెట్టి గృహప్రవేశం చేశానా? కాదు కదా. మీ అబ్బాయితో సంతోషంగా మీ ఇంట్లో అడుగుపెట్టిన రోజు ఇది నా మెట్టినిల్లు అవుతుంది. అది ఈ జన్మకు జరగదు కాబట్టి ఇది నాకు పరాయిల్లే అంది దివి శిశిర్ నిద్రపోతున్న గదిలోకి వెళ్తూ. పవిత్ర గారు ఇంకేం మాట్లాడలేకపోయారు. వాళ్ళు వెళ్ళిపోతుంటే చూస్తూ ఉన్నారు. అప్పటికే వాళ్ళ కోసం ఎదురు చూస్తున్న శ్రీమాన్, ఏంటి దివి నువ్విక్కడున్నావు అన్నాడు. అదంతా తర్వాత చెప్తాను బావా, ముందు ఇంటికి పోనివ్వు అంది దివి. ఇంటికెళ్ళాక శిశిర్కి దిష్టి తీశారు సత్యవతి గారు. తర్వాత ప్రశాంతంగా సోఫాలో కూర్చుని వాళ్ళకి శిశిర్ ఎలా దొరికాడో చెప్పింది. ఆ తర్వాత విశ్వ ఇంటికెళ్ళడం, అక్కడ అతను మాట్లాడిన మాటలు అన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్పింది. మంచి పని చేశావు దివి, వాడికి కరెక్ట్గా సమాధానం చెప్పావు, ఇంకెప్పుడు నీతో మాట్లాడడానికి కూడా ప్రయత్నించడు అన్నాడు శ్రీమన్. ఏంట్రా నువ్వు దాన్ని వెనకేసుకొస్తున్నావు? అసలు ఆ అబ్బాయి చెప్పింది కూడా ఇది వినాలి కదా. శిశిర్ కోసమైనా వీళ్ళు కలిసుంటే బాగుంటుందని నా అభిప్రాయం, నువ్వేమంటావు శ్రీధర్ అన్నారు సత్యవతి గారు. నాదేముందమ్మా, తనేమీ చిన్నపిల్ల కాదు మనం చెప్పడానికి, తన జీవితం ఎలా ఉండాలో తనే నిర్ణయించుకుంటుంది అన్నారు శ్రీధర్ గారు. నువ్వు కూడా అలా అంటే ఎలా శ్రీధర్? శిశిర్ ఈ రోజు కనపడకుండా పోవడానికి కారణం నీకు కనపడుతుంది కదా. వాడు తల్లిదండ్రులతో కలిసి ఉండాలనుకుంటున్నాడు. వాడికి ఇద్దరి ప్రేమ కావాలి అంటే వీళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకుని భార్యాభర్తల్లా కలిసి ఉండాలి అన్నారు సత్యవతి గారు. నానమ్మ, నువ్వు అనుకున్నది ఎప్పటికీ జరగదని అక్కడి నుండి వెళ్ళిపోయింది దివి. దివి వెళ్ళాక, అమ్మమ్మ ఆలోచిస్తే నువ్వు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది. కానీ విశ్వాన్ని నమ్మడానికి దివికి కొంచెం టైం పడుతుంది. దివి విషయంలో అతను చేసింది చిన్న తప్పు కాదు కదా, వెంటనే క్షమించడానికి అన్నాడు శ్రీమన్.
అవును శ్రీ, దివి కోపంలో న్యాయం ఉంది. కానీ వాళ్ళిద్దరూ ఇప్పుడు భార్యాభర్తల్లా కాకుండా తల్లిదండ్రులుగా ఆలోచిస్తే మంచిది. ఎందుకంటే శిశిర్కి ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి. వాడి మనసులో చాలా ప్రశ్నలు దాగున్నాయి. తాతమ్మ, అందరింట్లోలా డాడీ ఎందుకు మాతో ఉండడం లేదు, అమ్మ ఎందుకు నన్ను నాన్నతో మాట్లాడొద్దు అంటుంది అని నన్ను పదే పదే ప్రశ్నిస్తే వాడికి జవాబు చెప్పలేకపోయేదాన్ని. నువ్వే చెప్పు, వాడికి వాళ్ళు ఎలా విడిపోయారో చెప్తే అర్థం చేసుకోగలడా? లేదు కదా. మరి వీళ్ళ పంతాలకి వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకు చెప్పు? వాడి మనసు ఎంత గాయపడకపోతే అలా వెళ్ళిపోతాడు వాడు అన్నారు సత్యవతి గారు. శిశిర్ని తలుచుకుంటే నాకు కూడా బాధగా ఉంది అమ్మమ్మ, కానీ మన చేతిలో ఏముంది చెప్పు? అంతా దివి నిర్ణయంపైనే ఆధారపడి ఉంది. చూద్దాం వాళ్ళు ఎలా ముందడుగు వేస్తారు అన్నాడు శ్రీమాన్. మరుసటి రోజు దివి నిద్రలేచేసరికి శిశిర్ మూనుగుతూ ఉన్నాడు. పైగా వణుకుతున్నాడు కూడా. ఏమైంది ఇలా వణుకుతున్నాడు అని నుదుటిపై చెయ్యి వేసి చూసేసరికి శిశిర్ ఒళ్ళు బాగా వేడిగా ఉంది. అదేంటి నైట్ బాగానే ఉన్నాడు కదా, ఇంత సడన్గా ఫీవర్ ఎందుకు వచ్చింది అనుకుని నిండుగా దుప్పటి కప్పి వెంటనే శ్రీధర్ గారికి సత్యవతి గారికి చెప్పి డాక్టర్కి ఫోన్ చేసింది. డాక్టర్ వచ్చి శిశిర్ని చూసి నార్మల్ ఫీవరే దివి, భయపడాల్సిన ఏం పనిలేదు అని మెడిసిన్ ఇచ్చారు. దివి దగ్గరుండి శిశిర్ని చూసుకుంటుంది. మెడిసిన్స్ వేసినా కూడా శిశిర్కి ఫీవర్ తగ్గలేదు. అప్పుడప్పుడు డాడీ డాడీ అని కలవరిస్తున్నాడు. అది విన్న సత్యవతి గారు ఒక్కసారి విశ్వాన్ని పిలిస్తే మంచిదేమో, అతన్ని చూస్తే అయినా పిల్లవాడి జ్వరం తగ్గుతుందేమో అన్నారు. నానమ్మ, అతను రావడానికి జ్వరం తగ్గడానికి సంబంధం ఏమిటి? మెడిసిన్ వాడుతున్నాం కదా, ఈవినింగ్ వరకు చూసి హాస్పిటల్కి తీసుకెళ్దాం అంది దివి. సరే నీ ఇష్టం, ఒకవేళ విశ్వాపై బెంగ ఏమైనా ఉందేమో అని అలా అన్నాను అన్నారు సత్యవతి గారు. ఇన్ని రోజులు లేని బెంగ ఈ రోజు ఎందుకు వస్తుంది నానమ్మ? అదేం కాదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి పాలు తీసుకొస్తా అని దివి వంటింట్లోకి వెళ్ళింది. సాయంత్రం అయినా శిశిర్కి తగ్గకపోవడంతో దివి తన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. వాళ్ళు కూడా నార్మల్ ఫీవర్ అని ట్యాబ్లెట్లు ఇచ్చారు. శిశిర్ మాత్రం విశ్వాన్ని కలవరించడం మానలేదు. ఇంటికొచ్చాక దివికి సత్యవతి గారు చెప్పింది నిజమనిపించింది. నానమ్మ, విశ్వాకి ఫోన్ చేసి రమ్మని చెప్పు అంది. ఆ మాట కోసం ఎదురు చూస్తున్న సత్యవతి గారు దివి అలా అనేసరికి వెంటనే విశ్వ కాల్ చేశారు. ఏంటమ్మమ్మ ఈ టైంలో కాల్ చేశారు, అంతా ఓకేనా అన్నాడు. శిశిర్కి ఉదయం నుండి జ్వరం బాబు, నిన్నే కలవరిస్తున్నాడు, నువ్వు ఒకసారి వస్తే బాగుంటుంది అన్నారు. ఈ విషయం నాకు ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు అమ్మమ్మ, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఒక్క నిమిషం ఆగి మరి దివి అన్నాడు మెల్లగా. అదే చెప్పింది బాబు, నీకు ఫోన్ చేయమని అన్నారు సత్యవతి గారు. నిజమా అమ్మమ్మ అన్నాడు విశ్వ నమ్మలేనట్లు. అవును బాబు, నువ్వు విన్నది నిజమే. శిశిర్ ఉదయం నుండి మూసిన కన్ను తెరవలేదు, నిన్నే కలవరిస్తున్నాడు. ఇక అది మాత్రం ఏం చేస్తుంది, అందుకే నిన్ను రమ్మని చెప్పమంది అన్నారు సత్యవతి గారు. ఓకే అమ్మమ్మ, శిశిర్ జాగ్రత్త, నేను 10 మినిట్స్లో అక్కడ ఉంటాను అని ఫాస్ట్గా కార్ కీస్ తీసుకుని కిందికొచ్చాడు. విశ్వ చేతిలో కీస్ చూసిన పవిత్ర గారు ఈ టైంలో ఎక్కడికి రా అన్నారు. శిశిర్కి ఫీవర్ వచ్చిందంటమ్మా, ఇప్పుడే అమ్మమ్మ ఫోన్ చేశారు, అక్కడికే వెళ్తున్నాను అన్నాడు విశ్వ. నేను కూడా వస్తాను రా అన్నారు పవిత్ర గారు.
ఇద్దరూ కలిసి దివి ఇంటికెళ్లారు. సత్యవతి గారు వాళ్ళని శిశిర్ దగ్గరికి తీసుకెళ్లారు. అప్పటి వరకు శిశిర్ పక్కనే ఉన్న దివి వాళ్ళు రాగానే లేచి నిలబడింది. శిశిర్ కళ్ళు మూసుకొని డాడీ డాడీ అంటున్నాడు. అది విన్న విశ్వ శిశిర్ పక్కన కూర్చొని శిశిర్ చేతిని తన చేతుల్లోకి తీసుకొని, డాడీ ఇక్కడే ఉన్నాడు బంగారం, నువ్వేంటిలా, నువ్వు ఇలా డల్లుగా ఉంటే నాకు అస్సలు బాలేదు, ఎప్పట్లా అల్లరి అల్లరి శిశిర్లా ఉండాలి అన్నాడు అతని చేతిపై కిస్ చేసి. విశ్వ మాటలు విన్న శిశిర్ మెల్లగా కళ్ళు తెరిచి డాడీ అన్నాడు. అవును శిశిర్, డాడీనే, నీకోసమే వచ్చాను అన్నాడు విశ్వ. డాడీ నువ్వు ఇక్కడే ఉంటావా అన్నాడు శిశిర్ నీరసంగా. ఇక్కడే ఉంటాను నాన్న, చూడు నువ్వు ఎలా అయిపోయావో, అసలు ఏమైనా తిన్నావా లేదా? లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. అమ్మమ్మ శిశిర్కి తాగడానికి ఏమైనా తెస్తారా అన్నాడు. సరే బాబు అని సత్యవతి గారు వెళ్ళబోతూ ఉంటే, మీరు ఉండండి పిన్నిగారు, నేను తీసుకొస్తాను అని పవిత్ర గారు వెళ్ళి శిశిర్ కోసం పాలు తీసుకొచ్చారు. దివి ఒక పక్క నిలబడి అదంతా చూస్తూ ఉంది. విశ్వ శిశిర్కి పాలు తాగిస్తూ, నువ్వు గుడ్ బాయ్లా పాలు తాగి టాబ్లెట్లు వేసుకుంటే నీకు జ్వరం త్వరగా తగ్గిపోతుంది. నీకు త్వరగా జ్వరం తగ్గిపోతే చక్కగా మనం బయటికి వెళ్దాం, అప్పుడు నీకు కావలసినవన్నీ చాక్లెట్స్ ఇంకా ఐస్ క్రీమ్ అన్నీ తినచ్చు అన్నాడు. డాడీ నాకు అవేమీ వద్దు, నువ్వు ఎప్పుడు నాతోనే ఉండాలి అన్నాడు శిశిర్ అంత నీరసంలో కూడా. ఓ తప్పకుండా, ముందు నువ్వు టాబ్లెట్ వేసుకొని పడుకో అన్నాడు విశ్వ దివిని చూస్తూ. దివి వెంటనే ముఖం పక్కకు తిప్పుకుంది. శిశిర్ టాబ్లెట్లు వేసుకున్నాక అమ్మా ఇలారా అంటూ దివిని పిలిచి ఆమె ఒడిలో పడుకున్నాడు. విశ్వ మంచంపై నుండి లేవబోతుంటే అతని చేతిని గట్టిగా పట్టుకుని నువ్వు కూడా ఇక్కడే ఉండు అన్నాడు. సరే నీ విశ్వ కూడా అక్కడే కూర్చున్నాడు. శిశిర్ నిద్రపోయాక అక్కడి నుండి వెళ్దాం అనుకున్నాడు. కానీ శిశిర్ మాత్రం విశ్వ అక్కడి నుండి లేస్తే వెంటనే కళ్ళు తెరుస్తున్నాడు. అమ్మాయి పిల్లవాడిని వాళ్ళు చూసుకుంటారు, పద మనం వెళ్ళి పడుకుందాం అని పవిత్ర గారిని తీసుకుని వెళ్లారు సత్యవతి గారు. దివి శిశిర్ తల నిమురుతూ ఉంది. విశ్వ మధ్య మధ్యలో టెంపరేచర్ చూస్తూ శిశిర్కి ఫీవర్ తగ్గింది అనుకున్నాక కొంచెం రిలాక్స్ అయ్యాడు. దివి శిశిర్ని సరిగా పడుకోబెట్టి తన పక్కనే పడుకుంది. శిశిర్ మాత్రం అంత నిద్రలో కూడా విశ్వ చెయ్యి వదలలేదు. విశ్వ కూడా ఇక తప్పక అక్కడే పడుకున్నాడు. ఉదయం అయ్యేసరికి శిశిర్ విశ్వ పొట్టపై పడుకుని ఉన్నాడు. దివి వాళ్ళపై చెయ్యి వేసి విశ్వ గుండెలపై పడుకుని ఉంది. ముందుగా మెలకువ వచ్చిన విశ్వ తన భార్య బిడ్డ తనకు అంత దగ్గరగా ఉండడం చూసి ఆ మూమెంట్ని వదులుకోవడం ఇష్టం లేక వాళ్ళని చూస్తూ అలానే పడుకున్నాడు. కాసేపటికి శిశిర్ నిద్రలేచి విశ్వాన్ని చూస్తూ గుడ్ మార్నింగ్ డాడ్ అన్నాడు నవ్వుతూ. అమ్మ లేస్తుంది, ఇప్పుడు నీకెలా ఉంది అన్నాడు విశ్వ వాయిస్ తగ్గించి. నువ్వు ఇక్కడే ఉంటావుగా, నాకింకెప్పుడు ఫీవర్ రాదు అని విశ్వ పొట్టపై నుండి లేచి వాష్రూమ్కి పరిగెత్తాడు. శిశిర్ వెళ్ళాక విశ్వ దివిని ఇంకొంచెం దగ్గరకు లాక్కొని ఆమె నుదుటిపై కిస్ చేసి, ఎంతకాలమైంది బంగారం నీకింత దగ్గరగా ఉండి, కాలం ఇలాగే ఆగిపోతే బాగుండు, నువ్వు లేస్తే నాకు అందనంత దూరం వెళ్ళిపోతావు అనుకున్నాడు మనసులో. దివి నిద్రలో విశ్వాన్ని మరింత గాఢంగా హత్తుకుపోయింది. విశ్వ ఆమె చుట్టూ చేతులు వేసి ఆమెను చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో శిశిర్ రావడంతో ఆమెకు దూరంగా జరిగి లేచి కూర్చున్నాడు.
అతను లేచేసరికి దివికి కూడా మెలకు వచ్చింది. లేవడంతోనే శిశిర్ని దగ్గరికి తీసుకుని ఫీవర్ చెక్ చేసింది. ఒళ్ళు చల్లగా ఉండడంతో, అమ్మయ్యా నీకు జ్వరం తగ్గింది, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, నిన్ను తెగ భయపెట్టావు, సరిపదా నిన్ను కూడా, నువ్వు సరిగా తినలేదు కదా, నీకు నచ్చిన టిఫిన్ చేసి పెడతా అని శిశిర్ని ఎత్తుకొని కనీసం విశ్వ వైపు కన్నెత్తుకు చూడకుండా తీసుకుని హాల్లోకి వెళ్ళిపోయింది. ఎన్ని రోజులు నాకు ఇలా దూరంగా ఉంటావు బంగారం, నీ మనసు తప్పకుండా మారుస్తా, మనమిద్దరం శిశిర్తో కలిసి హ్యాపీగా ఉండే రోజు దగ్గరలోనే ఉంది, నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను అనుకున్నాడు విశ్వ. హాల్లో ఉన్న శ్రీధర్ గారు శిశిర్ని ఒడిలో కూర్చోబెట్టుకుని ఎలా ఉంది శిశి అన్నారు. ఫైన్ తాతయ్య అంటూ అక్కడే ఉన్న పవిత్ర గారి దగ్గరికి వెళ్ళి, నువ్వెప్పుడొచ్చావు నానమ్మా అన్నాడు. నిన్ననే వచ్చాను, అయినా నీకు నేను ఎక్కడ కనపడతాను, మీ నాన్న ఉన్నాడు కానీ పక్కన అన్నారు పవిత్ర గారు. నువ్వేంటమ్మాయి, వాడికి ఈ తాతమ్మ కూడా గుర్తుండదు వాళ్ళ నాన్న ఉంటే అన్నారు సత్యవతి గారు. ఏం కాదు, నాకు అందరూ గుర్తున్నారు, మీరు ఇలానే మాటలు చెప్తారా లేదా నాకు తినడానికి ఏమైనా పెడతారా అన్నాడు నడుంపై చెయ్యి వేసుకుని సత్యవతి గారిని పవిత్ర గారిని దివిని చూస్తూ. తెలివైన వాడు వీడు, మనం అలా అంటున్నామని మాట మార్చి ఆకలి అంటున్నాడు చూడండి అని సత్యవతి గారు పని మనిషిని పిలిచి శిశిర్ కోసం చేయించిన టిఫిన్ తెమ్మని చెప్పారు. పవిత్ర గారు స్వయంగా శిశిర్కే తినిపించారు. తినడం అయ్యాక దివి తనకి టాబ్లెట్లు ఇచ్చి, శిశిర్ నువ్వు తాతయ్య గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అంది. ఓకే మామ్ అని శ్రీధర్ గారి గదికి వెళ్ళాడు శిశిర్. శిశిర్ వెళ్ళాక, అత్తయ్య ఇలా అంటున్నానని మీరేమనుకోకండి, శిశిర్ ఇప్పుడు బాగానే ఉన్నాడు, జ్వరం కూడా పూర్తిగా తగ్గిపోయింది, మీరిక వెళ్తే అని ఆగి, అంటే నా ఉద్దేశం వేరే కాదు, వాడికి విశ్వ బాగా అలవాటైపోతే ముందు ముందు కష్టం, అందుకే చెప్తున్నాను. దివి ఏంటా మాటలు, ఇంటికొచ్చిన వాళ్ళని అలా వెళ్ళిపోమంటావా, అదేనా నీ సంస్కారం, వాళ్ళేమైనా పరాయి వల్ల నీ భర్త అత్తగారు అన్నారు సత్యవతి గారు దివిని మందలిస్తూ. నానమ్మ ఇప్పుడు నేనేమన్నానని ఇలా మాట్లాడుతున్నావు, శిశిర్కి జ్వరం ఉండడం వల్లే కదా ఆయన ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు వాడికి జ్వరం తగ్గిపోయింది కదా, అందుకే అలా అన్నాను, కావాలంటే అత్తయ్య గారిని ఉండమను, అంతేగాని విశ్వ ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంది. దివి శిశిర్కి ఇప్పుడు ఫీవర్ తగ్గిందని విశ్వాన్ని వెళ్ళిపోమంటున్నావు, అతను వెళ్ళాక శిశిర్ తండ్రిని అడిగితే నువ్వేం చెప్తావు, వాడికి ఏం సమాధానం చెప్తావు అన్నారు శ్రీధర్ గారు. డాడీ అది ఇన్ని రోజులు నేను నీకే సపోర్ట్ చేస్తూ వచ్చాను, ఎందుకంటే నీ బాధలో న్యాయం ఉంది, విశ్వ చేసిన దాంట్లో తప్పుంది, అందుకే ఒక తండ్రిగా నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సమర్థించాను, కానీ ఇప్పుడు నువ్వు చేసేది కరెక్ట్ కాదమ్మా, ఎందుకంటే ఇప్పుడు మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అన్న విషయం పక్కన పెట్టు, ఒక బిడ్డకి తల్లిగా ఆలోచించి చూడు, వాడికి నీ అవసరం ఎంతుందో నీ భర్త అవసరం కూడా అంతే ఉంది, వాడికి మీ ఇద్దరు కావాలి. విశ్వ చేసింది సరిదిద్దుకోలేని తప్పే కాదనడం లేదు, కానీ అతనికి కూడా ఒక ఛాన్స్ ఇవ్వాలి కదమ్మా అన్నారు శ్రీధర్ గారు. మీరు చెప్పింది నిజమే డాడీ, శిశిర్కి తండ్రికి అవసరం ఉంది కాదనటం లేదు, కానీ తనని ఎలా నమ్మేది, ఎందుకో ఆయన నమ్మడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు, ప్లీజ్ డాడీ నన్ను అర్థం చేసుకోండి అంది దివి.
అది కాదమ్మా, వాడు నిజంగా మారిపోయాడు. నువ్వు కొంచెం వాడిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అన్నారు పవిత్ర గారు. అత్తయ్య, ఆయన మారాడని మీకు అనిపిస్తే సరిపోదు, నాకు నా మనసు కనిపించాలి. ఎందుకంటే ఆయన వల్ల మోసపోయింది నేను కాబట్టి. ఆయన చేసిన పనికి నా మనసు ఎప్పుడో విరిగిపోయింది. విరిగిన మనసుని అతికించడం అంత తేలిక కాదు. నా ప్లేస్లో ఉండి ఆలోచించండి అత్తయ్య, నా బాధ మీకు అర్థమవుతుంది అంది దివి. అయితే ఇప్పుడు ఏమంటావు దివి అన్నారు సత్యవతి గారు. ఇంకేమీ అనడానికి లేదు నానమ్మ, ఇక ఆయన మా జీవితాల్లోకి రాకుండా ఉంటే నాకు అదే చాలు. సత్యవతి గారు దివి చేయి పట్టుకుని ఆమె పక్కన కూర్చోబెట్టుకుని, చూడు తల్లి, నువ్వేమి చిన్న పిల్లవి కాదు ఇన్నిసార్లు మాతో చెప్పించుకోవడానికి. నేను చెప్పినా, మీ నాన్న చెప్పినా, మీ అత్తయ్య చెప్పినా అందరం ఒకటే చెప్తాం, మీ ఇద్దరు కలిసి ఉండాలని. ఎందుకంటే పెళ్ళి అనేది తెంచుకుంటే తెగిపోయే బంధం కాదమ్మా, అదో పవిత్రమైన బంధం. తాళి కట్టిన వాడు ఎలాంటి వాడైనా అతన్ని మార్చుకుని అతనితో సంసారం చేయడమే ఒక భార్య లక్షణం. విశ్వ చేసింది తప్పని మా అందరికీ తెలుసు. ప్రపంచంలో తప్పు చేయని వాళ్ళు ఒక్కరినైనా చూపించు. ప్రతి ఒక్కరు ఏదో ఒక సమయంలో తప్పు చేసే ఉంటారు. ఒక భార్యగా నువ్వు అతన్ని మార్చే ప్రయత్నం చేయాలే కానీ నువ్వు ఆ ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు అతనే తన తప్పు తెలుసుకుని నీ దగ్గరికి వచ్చాడు. నువ్వు కావాలి అంటున్నాడు. అతనికి ఒక అవకాశం ఇచ్చి చూడు. నీకోసం కాకపోయినా నీ కొడుకు కోసమైనా మరోసారి ఆలోచించు. శిశిర్కి మీ ఇద్దరి ప్రేమ కావాలి. మొన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్లే మళ్ళీ వెళ్ళిపోడని గ్యారెంటీ ఏంటి? నువ్వు చెప్పగలవా వాడు మళ్ళీ అలా చేయడని? ఈసారి అదృష్టం బాగుండి దొరికాడు. అలా కాకుండా వాడికి ఏమైనా అయితే జీవితాంతం నువ్వే బాధపడాలి, అర్థమవుతుందా అన్నారు. దివి కాసేపు మౌనంగా ఉండి బాగా ఆలోచించింది. కాసేపు ఆగి, ఓకే నానమ్మా, మీరు చెప్పినట్లే శిశిర్ కోసం విశ్వాతో ఉండడానికి ఒప్పుకుంటాను. అలా అని అతన్ని క్షమించినట్లు కాదు. నాదో కండిషన్, అది అతనికి ఓకే అయితేనే మాతో కలిసి ఉంటాడు, లేకపోతే లేదు అంది. శ్రీధర్ గారు, పవిత్ర గారు, సత్యవతి గారు ఏంటమ్మా కండిషన్ అన్నారు ఒకేసారి. అప్పటి వరకు మెట్లపై ఉండి వాళ్ళ మాటలు వింటున్న విశ్వాన్ని చూస్తూ, ఆయన కూడా వస్తే అందరికీ ఒకేసారి చెప్తా అంది దివి. ఏంటో దీని కండిషను అనుకుంటూ శ్రీధర్ గారి పక్కన కూర్చున్నాడు విశ్వ. అబ్బాయి కూడా వచ్చాడుగా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అన్నారు సత్యవతి గారు కూడా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.